హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను తలకాయ కూర వండుతున్నానండి. తలకాయ కట్ చేయించిన, అందులో అల్లం ఎల్లిగడ్డ మంచిగా కడిగేసి పెట్టుకున్నా. కడిగేసి పెట్టి అన్నీ ఉప్పు, కారము, అల్లం ఎల్లిగడ్డ అన్నీ కలుపుకోవాలండి. చింతపండు గిట్ట కొంచెం పులుసు వేసుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ వేసుకున్న, పసుపు, కారము ఒక 3 స్పూన్. చిన్న తలకాయనండి ఇది, చిన్న సైజు, ఎక్కువ పెద్దగా లేదు మేక తలకాయ. 2 స్పూన్లు సాల్ట్, 3 స్పూన్లు కారం వేసిన. తగినంత ఇక వేసుకోవాలి, తలకాయకు తగినంత వేసుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ, కారము, ఉప్పు అన్నీ కలుపుకొని పెట్టుకోవాలి. పసుపు అంతా కలుపుకోవాలండి. పుదీనా, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ వేసేసి కలిపేసి పెట్టుకోవాలి. కొత్తిమీర గిట్ట అన్నీ వేసి కలిపేస్తున్నా. కొంచెం ఆయిల్ వేసుకోవాలి అందులో. పోపు గిట్ట వేయొచ్చు కానీ ఇట్లా కలిపి పెడితేనే బాగా అవుతుంది అది కర్రీ. కలిపేసి పెట్టుకోవాలి. అంతా కలవాలండి. తలకాయ, కాళ్ళు ఇవి. తలకాయ ఒకటే కాదు, ఇష్టం ఉంటే కాళ్ళు తలకాయ ఒక తాన గిట్ల వండుకోవచ్చు. మేము తలకాయ కాళ్ళు ఒక తాన, కాళ్ళు వేరే కట్ చేపిస్తాం ఒక్కొక్కసారి. కాళ్ళ సూప్ గిట్ట చేసుకోవచ్చు. ఇది తలకాయ కర్రీ కాలి. కాళ్ళు తలకాయ. ఆయిల్ వేసుకున్నా, తగినంత ఆయిల్ వేసుకోవాలండి. కొంచెం కూరలో గిట్ట ఆయిల్ వేసుకొని కలుపుకోవాలి. ఇవన్నీ ఇలాచి, లవంగాలు, దాల్చిన చెక్క, గరం మసాలా పోపు వేసుకొని ఉల్లిగడ్డ కట్ చేసుకున్న, ఒక ఉల్లిగడ్డ పెద్ద సైజు. ఉల్లిగడ్డ బాగా గోలాలండి.
అల్లం ఎల్లిగడ్డ ఇండ్ల గిట్ట వేసుకోవాలి కొంచెం. మా ఊరికాడ మేకను కోసినట్టు, అది మేక తలకాయ కాళ్ళు రెండు కలిపి చిన్న సైజుది కట్ చేసినట్టు అక్కడ గుడి దగ్గర. ఇక్కడ తెచ్చేసి వండుకున్నాం అన్నట్టు తలకాయ కాళ్ళు. చాలా బాగుంటుందండి కర్రీ. తలకాయ కాళ్ళకు సూపు గిట్ట చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. కాళ్ళ నొప్పులు ఉన్నోళ్ళు, వీక్ ఉన్నోళ్ళకు కాళ్ళ సూపు తాపొచ్చు. మోకాలు బొక్కలు వీక్ ఉన్నోళ్ళకు తలకాయ కూర అయితే చాలా మంచిది. మంచిగా బాగా గోలాలండి. గోలినాక తలకాయ వేసుకోవాలి. ఇగో కలిపి పెట్టుకున్నా చూడండి, కొంచెం ఆయిల్ గిట్ట వేసిన అందులో వేసి కలిపితే బాగుంటుంది, కలుస్తుంది ఇట. కారం ఇటు ఉప్పు కారము అంతా కలిసిపోతుంది. ఎక్కువ గోలని వేయొద్దండి తలకాయ, కొంచెం సేపు గోలినాక వాటర్ వేసుకోవాలి. అది సూప్ ఉంటేనే బాగుంటుంది. ఇక మేము మంది ఎక్కువ చాలామంది లేనని సూప్ తక్కువనే చేసిన. సూప్ చేసుకుంటే బాగానే ఉంటుందండి అది తలకాయ కాళ్ళది. కలుపుకొని మూత పెట్టుకోవాలి. చిన్నదే కాబట్టి ఒక 4-5 విజిల్లు అయినాక సూపు పోసుకోవాలి, నీళ్ళు వాటర్ పోసుకోవాలి. తొందరగానే ఉడికిపోతుందండి, ఇది లేతగా ఉంది కదా తలకాయ. మూత పెట్టేస్తున్నా కుక్కరు. ఒక 4-5 విజిల్లు అయినాక తీసేసి జర గోలినట్టు కావాలి కదండి. ఇది విజిల్ అయ్యేదాకా ఇటు ఉంచలేలే, వాటర్ పోసినాక 4-5 విజిల్ కావాలి. వాటర్ వేస్తున్నా. పెద్ద సైజు ఉంటే ఉడకదు, వాటర్ చాలా పోసుకోవాలండి. ఒక 2-3 గ్లాసులు వేసేసిన. ఇదిగో వాటర్ పోసినాక ఉడికి మళ్ళీ మూత పెట్టేసుకోవాలి.
పులుసు గిట్ట వేసుకోవాలండి కొంచెం ఉడికినాక. కొంచెం పులుసు వేసుకుంటే బాగుంటుంది. ఈరోజు సండేనే కదా అండి, తెచ్చుకోండి మంచిగా తలకాయ, కాళ్ళు. కాళ్ళ సూపు వేరే గిట్ట చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. పాయ అంటారు చూడండి, కాళ్ళది పాయలాగా చేసుకోవచ్చు. మళ్ళా మూత పెట్టేసిన, పెట్టేసి ఒక 7-8 విజిల్లు తీసేసినానండి. అయిపోయింది ఇక తలకాయ కూర అయిపోతుంది, ఉడికిపోయింది చూడండి. ఎక్కువ మసాలాలు గిట్ట వేయొద్దండి, ఇందులో కొబ్బరి పొడి గిట్ట అన్నీ వేయొద్దు. ఖాళీ గరం మసాలా పౌడరు, ధనియాల పౌడర్ వేసుకోవాలి లాస్ట్లో. అయిపోయిందండి తలకాయ కూర. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు గిట్ట ఇట్లా చేసి చూడండి తలకాయ కూర. తలకాయ కాళ్ళు వండిందండి నేను. లాస్ట్లో గరం మసాలా పౌడరు వేసేసి దించేయాలండి. ఇక కొద్దిసేపు ఉంచేసి దించేసేయాలి స్టవ్ మీద. రెడీ అండి తలకాయ కూర, ఉడికిపోయింది మంచిగా.